ఈరోజు ప్రోమో చేస్తున్నారు, ఇంచుమించు ఏడెనిమిది పాటల ప్రోమో తయారైపోతుంది. మనం ఎప్పుడు మన ఆంధ్రప్రదేశ్లోనూ అయితే ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లోనే తెలుగు వచ్చిన వాళ్ళు ఉంటారు. వీళ్ళకి తెలుగులో పాటలు పాడితే వాళ్ళకి అర్థం అవుతాయి. కానీ అవి హిందీలో ఉంటే హిందీ భాష రాని వాళ్ళకి ఏం అర్థం అవుతుంది? కనుక మన పిల్లలు బొంబాయిలో ఉన్నారు, తర్వాత తమిళనాడులో ఉన్నారు తమిళ భాష.
తమిళనాడులో,
తమిళనాడులో ఉన్న వాళ్ళకి తమిళ భాషలో పాటలు, బొంబాయిలో ఉన్న వారికి మహా మహారాష్ట్ర భాషలో పాటలు, కర్ణాటకలో ఉన్నవాడికి కన్నడ భాషలు కన్నడ భాషలో పాటలు, కేరళ వాళ్ళకి మలయాళంలో పాటలు, ఇలాగా ఇండి ఇండియాలో ఒరిస్సాలో ఇండియాలో మనకి సుమారు దగ్గర దగ్గర ఏడెనిమిది రాష్ట్రాలు ఉన్నాయి మనకి.
మహారాష్ట్రలో, కర్ణాటకలో, కేరళ వారికి మలయాళం మలయాళంలో, ఒరిస్సాలో.
ఈ ఏడెనిమిది రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవులు పిల్లలు ఇప్పటికే మన వాక్యాన్ని వాక్యానికి లోబడి సం కళాశాలలుగా కూడుకుంటున్నారు, వాక్యాన్ని బోధించుకుంటున్నారు. మరి వాళ్ళందరికీ ప్రతిరోజు భోజనం పెట్టాలి. అది పాటల్లోనూ పెట్టొచ్చు, వాక్యం చెప్పి పెట్టొచ్చు, ప్రార్థనలో పెట్టొచ్చు. ఏదో రకంగా వాళ్ళని క్రీస్తులోనికి నడిపించాలి. సర్వలోకానికి వెళ్ళండి, సర్వసృష్టికి సువార్త ప్రకటించండి అని అపోస్తులతో చెప్పాడు. అంటే అపోస్తులు సర్వలోకానికి వెళ్ళారా? వెళ్ళలేదు. మరి వెళ్ళకపోయినా మరి దేవుడు దేవుడు ఎలాగ అంటే వాళ్ళ కాలం అయిపోయింది, వాళ్ళు వెళ్ళిపోయారు. ఉన్నవాళ్ళు వెళ్ళారు ప్రకటించడానికి. వాళ్ళు ఎవరికైతే చెప్తారో వాళ్ళకి వీళ్ళేమని చెప్తారంటే, మీరు కూడా సర్వలోకానికి వెళ్ళండి, నాకు చెప్పిన దాన్ని నేను మీకు చెప్తున్నాను, మీరు కూడా సర్వలోకానికి వెళ్ళండి. తెల్లవారే మన సంఘంలో ఒక ఇద్దరు ముగ్గురు స్త్రీలు సువార్త ప్రకటించడానికి, కరపత్రాలు పంచడానికి వెళ్ళిపోతారు. దేవుని పిల్లలారా, ఇంకా ఈ దుడ్డువి కాని విశాఖపట్నంలో ఎంతమంది ఉన్నారో తెలియదు మనకి. వీళ్ళందరూ కూడా మరి దేవునిలోకి రావాలి. ఒక విశేషం ఏంటంటే ఈ పాటల్లో, ఈ పాటల గురించి కథ కాదు ఇది,
నిజమే ఇది.
నిజమే ఇది అని మాట్లాడిన వాళ్ళలో అనేక మంది మరి మన ఎరుగని వారు అంటూ ఎవరూ లేరు, అందరికీ తెలుసు మనం. అయితే ఒకప్పుడు వాళ్ళందరినీ కూడా మీరు ఎందుకర్రా ఇలా తప్పు చేస్తున్నారని బాహాటంగా చెప్పాను, పెద్ద పెద్ద ప్రసంగాల్లో మాట్లాడుతూ, సభల్లో మాట్లాడుతూ. కానీ ఈరోజు మళ్ళీ వాళ్ళందరూ మన దగ్గరికి వచ్చి మన పాటలు గొప్ప చేస్తూ, మన పాటల గురించి గొప్పగా చెబుతూ ఉన్నారంటే వాళ్ళు ఎలా మారారు చూసారా? మన పాటల్లో మారొచ్చు, మన మాటల్లో మారొచ్చు. జాన్సన్ గారి పాటలేనండి, నేను ఎన్నో కష్టాల్లో ఉన్నప్పుడు, మానసికంగా నేను రో రోదన పడుతున్నప్పుడు నన్ను ఆదరించాయని ఓ ప్రవీణ్ కుమార్ లాంటి వాళ్ళు మరి చెప్పుకుంటున్నారు అంటే అది జాన్సన్ గారిలో ఉన్న భక్తి భావనతో కూడిన సంగీతం, మంచి పాటలు. పాటలన్నీ కూడా బైబిల్లో ఉన్నవే పాటలన్నీ.
అంటే వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు. ఏదో సొంత కవిత్వం పెట్టి పాటలు పాడి రాసుకునే వాళ్ళు చివరికి మన పాటలు విని ఆశ్చర్యపోతున్నారు. అంటే ప్రతి పాటలోనూ ఒక చక్కటి ఆలోచన మరి జాన్సన్ గారు క్రియేట్ చేశారు. నా పక్కనే ఎడం చేతి పక్క కూర్చుండేవాడు. నేను మాట్లాడుతుంటే వాడు ఎప్పుడు విన్నట్టుగా చూసి చూసేవాడు చూసేవాడు కాదు. పుస్తకం తీసుకొని వెంట వెంటనే ప్రతి మాట రాసేస్తుండేవాడు తెలుగులో. అలాగా వెళ్ళిపోయి స్టూడియోలో కూర్చొని పాట తయారు చేసేవాడు. ఆ పాట ఎంతో మధురంగా, ఎంతో ఆనందంగా, మరి ఎంతోమందిని ఆలోచింపజేసే పాటలుగా ఉంటాయి జాన్సన్ గారి పాటలు.